నువ్వు వెళ్ళి ఆడుకేమ్మా, పైనుంచి దొక్కే పుళ్ళు రాలిపోతాయి. బాగున్నారా? సెలవుల్లో ఆటలు అలవాటు అయిపోయి కాలు కుదురుంటలేదు ఇంట్లోని. అయ్యాదో కోకో మెలన్ పిల్లోడు కల్లో కూడా వచ్చేస్తున్నాడండి బాబా. మా కన్నాకి అసలు ఖాళీ ఉండదండి. ఫ్రైడే సాయంత్రం వస్తాడా, బ్యాగ్ వేసుకుని వెంటనే వెళ్ళిపోతాడు. మొన్న సాయంత్రం బ్యాగ్లోని సీసాకాయల సౌండ్ వచ్చింది. ఏంటికన్నా అని అడిగితే వాటర్ బాటిల్స్ అని చెప్పాడు. వాటర్ కూడా బయట తాగడు తెలుసా. జాంకాయ తింటారా? మొన్న పండగ ఊరి నుంచి తెచ్చింది చెట్టుకాయలండి బాబు. విరీష్, జాంకాయ తింటావా? కడిగేసేవనా? తినవా? ఈ తిండండి, గడ్డి తింటాడు. రే బాబు, ఏంటి మా విరీష్ గారిని కొడుతున్నావు? బయట పో. ఎవరు మీ పాప? నాకు చొక్కతో కుర్రోడు అనుకున్నాను, అచ్చమ్మ మొగడు వాటం మీ పోలికే. ఎవరండి ఈవిడి కొత్తగా వచ్చిన పార్క్కి? ఇద్దరు పిల్లలు ఉన్నా చూసారా, పొట్టలేదు. మనకి ఒకరిని కనేసరికి వచ్చేసింది పొట్ట. మనం కూడా ఎక్సర్సైజ్ చేద్దాం ఏంటి? 97, 98. అయ్యి బాబా, ఇవన్నీ మన వల్ల ఎక్కడవుతాయి? ఇంట్లో పనులు చేసేసరికి జబ్బలు పులిసిపోతున్నాయి. బుధవారం వసపోతే బుద్ధి బాగా వస్తుంది అంటారు. బుద్ధి సంగతేమో కానీ మా వాడికి బాగుడు బాగా వచ్చింది. అంత పైకి వేస్తారు ఏంటండి? విరీషు, రెండు దాని మీద తింటావా? తిండాడు. ఆ? బాత్రూమా? రెండే కదా, ఎల్లు వచ్చి కడుగుతాను. ఈడు రాత్రి రాత్రి పెద్దోడైపోయి ఏ 10 ఏళ్ళు వచ్చి ఆడి పనులు చేసుకుంటే చాలండి నాకు. చచ్చిపోతున్నాను. తింటాడు వెళ్తాడు, తింటాడు వెళ్తాడు, కడగలే చచ్చిపోతున్నాను అనుకోండి. ఆ? పిల్లల పాటలో వీళ్ళకి పని ఏంటండి? ఆ? నన్ను చూడటానికి వచ్చారా? ఏయ్ ఎదవా బేవర్ చదవా.
ఆంటీ టైం ఎంత?
ఎవర్రా నీకు ఆంటీ? మా నాన్నకి తమ్ముళ్ళగా ఉన్నావు, ఎలిక నుంచి నేను ఆంటీలా కనపడుతున్నానండి.
ఆంటీ గారు ఫీల్ అయినట్టున్నారు.
మదుగో మళ్ళీ.